రేపు పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్. ఈ జెడ్పీటీసీ కోసం తెలుగుదేశం పార్టీ చెయ్యని ప్రయత్నం లేదు. వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసు వ్యవస్థను పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా మార్చేసుకొని పులివెందుల ప్రజానికాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ ఎన్నిక గెలవాలని చెప్పి వాళ్ళు యోచించిన విధానం యావత్ రాష్ట్ర ప్రజలు మొత్తం కల్లారా చూశారు. రాష్ట్ర ప్రజానికం కూడా పులివెందుల బై ఎలక్షన్ తెలుగుదేశం పార్టీ ఎలా గెలవాలనుకుందో చూసి విసిగిపోయింది కూడా, విస్తుపోయింది కూడా ఒక రకం చెప్పాలంటే. ఇటువంటి ఎన్నికని ఏంటి అసలు ఇంత దారుణంగానే మీరు చేసేది? కొట్లాట్లు ఎప్పుడూ లేని అక్కడ అక్కడ పోలీస్ వ్యవస్థని ఏ రకంగా మీరు వాడుకుంటున్నారు చూస్తూ ఉన్నారు ఒక చిన్న ఎన్నిక కోసం. ఈ ఎన్నిక ఏదైనా కానీ మేము గెలవాలనే ఆ ధోరణి ప్రదర్శించి అంతిమంగా నిజాయితీగా గెలిచేదానికంటే కూడా దౌర్జన్య క్రీడ ఆడుతున్నటువంటి ఈ క్రీడని ఎవరు కూడా సమర్థించబోరు. ఇప్పుడు పులివెందుల ప్రాంతంలో టీడీపీకి భారీ షాకే తగిలిందని చెప్పాలి. ఎందుకంటే చివరి నిమిషంలో పులివెందుల్లో టీడీపీ వారు ప్రలోభాలకు గురి చేస్తూ ఓటర్లని ఇంటింటికి వెళ్ళి చీరల్ని, డబ్బుల్ని పంపిణీ చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఓటర్ స్లిప్పుని తీసుకుంటూ ఓటర్లను అయితే ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక్కొక్క వీడియో అయితే ఇప్పుడు బయటికి రావడం జరుగుతూ ఉంది. ఇదిగో ఈరోజు చూడండి ఈ వీడియో, ఇందాక ఇది ఫస్ట్ ఈ వీడియో చూడండి. అక్కడ జనాలందరూ వాళ్ళందరూ టీడీపీ ఏజెంట్లు, టీడీపీ కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరుగుతూ, తర్వాత ఇదండి వాళ్ళు పంపిణీ చేసినటువంటి చీర. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పులివెందుల్లో గెలవాలనే ప్రయత్నంతో విచ్చలవిడిగా ఓటర్లు ప్రలోభాలు పెడతా ఉన్నారు. అయినా చూసి చూడనట్టుంది ఎన్నికల కమిషన్. పోలీసు వారు అక్కడ బందోబస్తుకు వచ్చారు ఐదు అని చెప్తా ఉన్నారు. మరి పోలీసు వారు ఏం చేస్తున్నారు? దాదాపు ఏడు వందల మందికి పైచిలుకు పోలీసు వారిని ఒంటిమిట్టలో పులివెందుల్లో బందోబస్తు పెట్టారు కదా. మరి ఇంత దారుణంగా ఓటర్లు ప్రలోభ పెడుతూ డబ్బులు పంచుతా ఉంటే పోలీసు వారు ఏం చేస్తున్నారు? ఇంకా చివరి నిమిషంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉందిగా, ప్రచారం అంతా అయిపోయినాక ఇక్కడ పులివెందుల్లో టీడీపీ ఆఫీస్ దగ్గర పదుల సంఖ్యలో వాహనాలు, వందలాది మంది సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు మెయిన్ రోడ్ సైతం ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ పోలీసుల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎన్నికల కోడ్, వాళ్ళకి మాత్రం ఎంత లావన భేటీ అవ్వచ్చు, ఒకేసారి గుంపులు కూడొచ్చు, ఇవన్నీ వాళ్ళ సహకారం అందిస్తూ ఉన్నారు పోలీసు వారు.
ఇది పులివెందుల ప్రజలు ఏ రకంగా కూడా హర్షించబోరు. వాళ్ళ గతంలో ఎన్నడూ చూడని సంస్కృతి. పులివెందుల వాళ్ళు ఇటువంటి సంస్కృతిని ఎప్పుడూ చూడలే. ఒకరి ఆధిపత్యం అక్కడ చూపిస్తే, ఏదైతే ఒకరు తమ మీద పెత్తనం చూపించాలి, ఇలాంటివి ఎప్పుడు వాళ్ళు కోరుకోరు. వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఎన్నికది. చూస్తున్నాం. మరి రేపు రిగ్గింగులు, కొట్లాట్లు, గొడవలు. పోలీసు వారికి హైకోర్టు కూడా చెప్పింది, ఎవరిని అరెస్ట్ చేయొద్దు ఐదు అని చెప్పి. మీకు ఏమన్నా అరెస్ట్ కావాలి ఐదు అంటే ఎల్లుండి చూసుకోండి, రేపు మాత్రం ఎవరిని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు కూడా చెప్పింది. ఇప్పటికి ఐదు వందల మంది పైన బైండ్ ఓవర్ కేసులు. ఇంకా కూడా వాళ్ళు ఇంకా ఇబ్బంది ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్లే ప్రయత్నాలు. నిన్న ఉదయం నుంచి పన్నెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని స్టేషన్లో పెట్టి ఇప్పటికి వాళ్ళ మీద ఏ కేసు నమోదైంది ఇప్పటి వరకు తెలియదు. హైకోర్టు వారి అరెస్ట్ పైన ఏదైతే స్టే ఇచ్చినా కూడా ఇంతవరకు వాళ్ళ పైన అయితే బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఇలాంటివన్నీ నిజంగా పోలీసు వారు ఏ రకంగా పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఎంతలా ఇంకా అనుకూలంగా అయిపోయారు. ఇంకా వాళ్ళు న్యూట్రల్గా ఉండాల్సింది పోయి అంతిమంగా పులివెందుల్లో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోద్ది. ఎంత కష్టమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెసే గెలిచిద్ది.